Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Present holiday season నడుస్తూ ఉంది. చాలా రిలాక్స్డ్గా నిద్ర లేచి కొంచెంసేపు లేచి లేవటంతోనే ఫోన్ చూసుకొని ఆ తర్వాత కిచెన్లోకి వచ్చాను. ఇలా చేసి చాలా రోజులైంది కదా అని అనిపిస్తుంది. కిచెన్లోకి వచ్చిన తర్వాత హాఫ్ లీటర్ వాటర్ తాగాను. Morning second load of laundry load చేయాలి. ఆల్రెడీ నేను ఒక లోడ్ టైమర్ పెట్టేస్తాను కాబట్టి మార్నింగ్కి వాష్ అయిపోయి రెడీగా ఉంటుంది. మన వ్యూయర్ ఒకరు ఒక కన్సర్న్ రేజ్ చేశారు, మీ ఇంట్లో మనీ ప్లాంట్స్ బాగా పెరుగుతున్నాయి, మా ఇంట్లో పెరగట్లేదు అని. మనీ ప్లాంట్ మనం పెట్టిన వెంటనే టైం ఇవ్వాలండి. అది 6 months to 1 year పడుతుందన్నమాట, లైక్ బుషీగా రావడానికి. సెమై షేడ్లో ఉండాలి. 3 డేస్కి ఒకసారి వాటరింగ్ చేస్తే చాలు. అప్పుడప్పుడు ఇట్లా ఫుల్ వాటరింగ్ చేసేస్తే డస్ట్ అంతా పోతుంది. మొక్క త్వరగా పెరగాలి అని చెప్పి ప్రతిరోజు వాటరింగ్ చేసేసామంటే వాటర్ ఎక్కువ అవుతాయి, వాటి గ్రోత్ బాగోదు, లీవ్స్ ఎల్లో కలర్లో టర్న్ అయిపోతాయి అన్నమాట. మనీ ప్లాంట్ ఫస్ట్ సస్టైన్ అవ్వడానికి కనీసం 1 year పడుతుందండి. సో వాటికి కంపల్సరీ మనం టైం అనేది ఇవ్వాలి. ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, సమ్మర్లో మార్నింగ్ 6 o'clockకే లేద్దామని చెప్పి అనుకుంటున్నాను అని. సో నైట్ మనం పడుకునే ముందు మాత్రము బలవంతంగా పడుకోవద్దు. అంటే లైక్ పొద్దున్నే లేవాలి కదా, వెంటనే పడుకుందాము అంటే అసలు నిద్ర రాదు. నాకైతే ఆ స్లీప్ ప్రాబ్లం ఉంది. కొంతమంది అయితే చక్కగా పడుకోగానే లైక్ నిద్ర పట్టేస్తుంది, వాళ్ళు చాలా లక్కీ అని చెప్పచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ మనం అనుకున్న టైంకి లేవాలి అంటే ముందు రోజు ఒకటి చేయొచ్చు. అది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా. ఇప్పుడు మనం పడుకునేటప్పుడు మాత్రం రిలాక్స్డ్గా పడుకోవాలి. బలవంతంగా పడుకున్నాము అని అంటే నిజంగా నిద్ర పట్టదండి, చాలా లేట్ అయిపోతుంది. అండ్ పడుకునేటప్పుడు మనము డీప్ బ్రీత్స్ తీసుకుంటూ ఆ బ్రీదింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నామనుకోండి, త్వరగా నిద్ర పడుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన ఇష్టదైవం అనమాట. ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నామస్మరణ చేసుకోవటము, ఆ కంటిన్యూస్గా అనమాట. అట్లా నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనం నిద్రపోతాము. సేమ్ లైక్ చిన్నపిల్లలాగే వాళ్ళకి జోలపాట పాడుతుంటే వాళ్ళు నిద్రపోతారు కదా, మనకు కూడా నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకి పాడుతుంటే. ఒకవేళ నామస్మరణ అలవాటు లేదు అనుకుంటే మీ ఫేవరెట్ ప్లేస్ ఉంటుంది కదా, అంటే లైక్ మన నేచర్కి దగ్గరగా ఉన్నట్టు అలాంటివన్నీ విజువలైజ్ చేసుకుంటూ పడుకోండి, త్వరగా నిద్ర వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఎవరి గురించి కూడా ఆలోచించకూడదు పడుకునేటప్పుడు. ఈవెన్ మన పిల్లల గురించి మనం ఆలోచించడం స్టార్ట్ చేసినా సరే బ్రెయిన్లో ఒక కాన్వర్జేషన్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ఆ కాన్వర్జేషన్ రన్ అయినంతసేపు కూడా మనకి వేరే ఆలోచనలన్నీ ఇంకా స్టార్ట్ అవుతాయి కదా, అసలు నిద్ర అనేది పట్టదు. అందుకని కొంచెం సేపు అందరి గురించి పక్కన పెట్టేసి ఆ పడుకునేటప్పుడు కొంచెంసేపు అయినా సరే మన కోసం అన్నట్టు, మన హెల్త్ కోసం, నెక్స్ట్ డే మార్నింగ్ మన వాళ్ళ కోసం చేస్తాం కదా. అంటే నెక్స్ట్ డే ఎట్లయినా సరే మన ఫ్యామిలీ కోసం మనం ఇంట్లో పనులన్నీ చేసుకుంటాము, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం. బోల్డంత టైం ఉంటుంది, డే అంతా ఆలోచించుకోవచ్చు. పడుకునేటప్పుడు మాత్రం ఆ 10 minutes మన కోసం, మన హెల్త్ కోసం ఆలోచిస్తా నామస్మరణ చేసుకుంటూ పడుకున్నామంటే అసలు స్ట్రెస్ ఫ్రీగా ఉంటుందన్నమాట మనకి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీతో కాన్వర్సేషన్లో ఉండి కాఫీ డికాషన్ వరకు కూడా చూపించాను కదా. నెక్స్ట్ మేడేమో బట్టలు టెర్రస్ మీదకి తీసుకెళ్తుంది అనమాట ఆరబెట్టడానికి. కొన్ని ఇండోర్ ప్లాంట్స్కి లైఫ్ వచ్చేసి 6 months 1 year అంతవరకే ఉంటుందన్నమాట. మనం ఎంత జాగ్రత్తగా చూసినా సరే ఇంక అవి సస్టైన్ అవ్వవు. ఇప్పుడు తను తీసేస్తుంది కదా, అది అరేలియా ప్లాంట్ అనమాట. మొన్నటి వరకు కూడా చాలా బాగుంది, సడన్గా ఇంకా పోయింది అది. సో దాని ప్లేస్లో పెరివింకల్ ఉంటే ఇంకా అది పెట్టించేస్తున్నాను. పెరివింకల్ చాలా బాగా పెరుగుతుంది, ఈవెన్ ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. కాకపోతే పాట్ చిన్నదవటం వలన ప్లాంట్ సరిగ్గా సస్టైన్ అవ్వట్లా, కొంచెం ఆకు కూడా ముడుచుకుపోతూ ఉందన్నమాట. అందుకనే సరే ఇట్లా రీప్లేస్ చేసేస్తున్నాను. అట్లీస్ట్ రేపు మార్నింగ్ అయినా సరే ఆనియన్ వాటర్ పోయాలి. ఆల్రెడీ రెడీగా ఉందన్నమాట ఫర్మెంట్ అయిన ఆనియన్ వాటర్. మొన్న లాస్ట్ వీక్ ప్రిపేర్ చేశా కదా. లోపలికి వచ్చిన తర్వాత కాఫీ తాగుతున్నాను. నాకైతే వాకింగ్కి వెళ్ళే పని లేదండి, కొద్దిగా రెస్టింగ్ టైంలో ఉన్న ప్రస్తుతము. Washing machine చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేయాలి, క్లోత్స్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి అని అంటే మనం తరచూ టబ్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వాషింగ్ మెషిన్కి ఆటోమేటిక్ టబ్ క్లీన్ ఆప్షన్ అనేది ఉంటుంది. దాంతోపాటు అప్పుడప్పుడు ఈ డీస్కేలార్ పౌడర్స్ యూస్ చేస్తూ ఉంటే లోపల పైప్స్ అవన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనకి ఈ మధ్య ఎక్కువగా సాల్ట్ వాటర్ వస్తున్నాయి, అంటే గ్రౌండ్ వాటర్ ఉంటుంది కదా, అందులో like different different mineral deposits, salt deposits అన్నీ ఉండిపోయి Washing machine త్వరగా పాడైపోవటము లేదా ఆ పైప్స్కి ఏదైనా గంక్ లాగా అడ్డుపడటం జరుగుతూ ఉంటుంది. Descaler powder దేంతో ప్రిపేర్ చేస్తారో నాకు ఐడియా లేదు. కాకపోతే నేనేమనుకుంటున్నా అంటే వాషింగ్ సోడా అని చాలా కాన్సన్ట్రేటెడ్ పౌడర్ ఒకటి ఉండేది మన చిన్నప్పుడు, సో అట్లాంటిదేమో అనుకుంటున్నాను. డీస్కేలర్ పౌడర్స్ లాంటివి యూజ్ చేయాలి అని లేదనుకోండి, బేకింగ్ సోడా అండ్ వెనిగర్ మీకు బెస్ట్ ఆప్షన్. సర్ఫ్ అండ్ వాటర్తో కూడా క్లీన్ చేయొచ్చు, కానీ సర్ఫ్ అంత బాగా పోదు అని అనిపిస్తుంది నాకు. సో ఇలా Descaler powder అప్పుడప్పుడు యూజ్ చేస్తే చాలు. నేనైతే మంత్లీ వన్స్ యూజ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. మనం డిటర్జెంట్ వేస్తాం కదా, సో అదే ప్లేస్లో ఈ పౌడర్ వేసేసి నార్మల్గా ఒక సైకిల్ రన్ చేయటమే. ఆ తర్వాత వాటర్ డ్రైన్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి మనం మెషిన్ వాష్ చేసుకోవాలి. అది కూడా నేను చూపిస్తాను.
ప్లాంట్స్కి ఇవాళ ఫుల్ వాటరింగ్ చేశాను. ఒక ప్లాంట్ ఏమో బెడ్రూమ్లో ఉందన్నమాట. సో అది తీసుకెళ్ళి లోపల పెట్టేసేయాలి. అండ్ బెడ్ కూడా ఈ లోపల సర్దేస్తా. అండ్ Washing machine అక్కడ రన్ అవుతూ ఉంది కదా, అది అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. నిన్న మన వ్యూవర్ ఒకరు అడిగారు, దోహర్ సెట్స్ అవి హోమ్ సెంటర్లో కూడా దొరుకుతాయా అని. మనకి కొన్ని ఎక్స్క్లూజివ్ షోరూమ్స్ ఉంటాయి కదా, లైక్ బాంబే డైయింగ్, అలాంటి చోట్ల ఖచ్చితంగా దోహర్స్, క్విల్ట్స్ ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. హోమ్ సెంటర్లో ఉంటాయి, హోమ్ స్టాప్లో, తర్వాత మన ఫ్యాబ్ ఇండియా ఫర్నిషింగ్స్ ఉంటుంది కదా, సో అందులో కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. మనం ఈ హోమ్ సెంటర్, హోమ్ స్టాప్లు ఇలాంటివే చూస్తున్నాం, కానీ మనకి ఎక్కడైతే కర్టెన్స్, బెడ్షీట్స్, కంఫర్టర్స్ ఇవన్నీ సేల్ చేస్తారు కదా, సో అలాంటి షాప్స్లో చాలా వరకు కూడా మనకు కావాల్సిన లెనిన్స్ అన్నీ దొరుకుతాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. Descaler powder వేసిన తర్వాత Washing machine ఒక సైకిల్ కంప్లీట్ చేసుకుంది. ఫుల్ వాష్ అయింది కాబట్టి కొంత వాటర్ అది డ్రైన్ పైప్ ద్వారా డ్రైన్ చేసుకుంటుంది. ఇంకొంచెం వాటర్ ఏంటంటే రిన్స్ చేసేసిన తర్వాత లాస్ట్లో కింద కొన్ని వాటర్ ఉంచుకుంటుంది అనమాట, స్టోర్ చేసుకుంటుంది. సో ఆ వాటర్ కూడా మనం రిమూవ్ చేసేయాలి, ఎందుకంటే ఈ వాటర్ చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయి. నేను ఆ స్మెల్ ఏంటో కూడా చెప్పనండి, చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి కింద మనకు ఒక చిన్న ప్రొవిజన్ లాగా ఉంటుంది ఆ వాటర్ రిమూవ్ చేసేది. సో మొత్తం వాటర్ అంతా కూడా డిస్కార్డ్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి మనము వెనిగర్ కానీ, బేకింగ్ సోడా కానీ, సర్ఫ్ కానీ, ఏదో ఒకటి డిటర్జెంట్ కొద్దిగా అయినా సరే ఒక టీ స్పూన్ ఆఫ్ డిటర్జెంట్ అయినా సరే వేసి మళ్ళీ వాషింగ్ మిషన్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే లైక్ మనం ఏంటంటే ఒకటి ఏదన్నా గిన్నె కడిగేసిన తర్వాత మళ్ళీ రిన్స్ చేస్తాం కదా, సో సేమ్ అదే ప్రొసీజర్. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి భోజనం కూడా చేసాము. ఇవాళ నేను వంట చేయలేదు, లెఫ్ట్ ఓవర్ కర్రీస్ ఉంటే అంతవరకే తినేసాం. ఎందుకంటే సిద్ధు లేడు కదా ఎటు, నేను మా హస్బెండే. మధ్యాహ్నము టీవీ పెట్టుకున్నాను. నాకైతే అసలు ఏ ప్రోగ్రామ్స్ చూడాలి, ఏమన్నా వెబ్ సిరీస్ పెట్టుకుందామా, ఏదైనా మూవీ పెట్టుకుందామా అంటే నాకు నచ్చినవి ఏవి కూడా కనిపించట్లా. ఒక్కొక్కసారి మన మూడే అట్లా అనిపిస్తుంది, ఏది కూడా చూడబుద్ధి కాదు, చేయబుద్ధి కాదు. యా, వన్స్ ఇన్ వైల్ అలా అనిపించడం నార్మలే. అక్కడ కనిపించే ఫ్లోటింగ్ షెల్ఫ్ మీద 2 క్యానిస్టర్స్ పెడుతూ ఉంటా. అందులో షుగరు, కారం ఉంటాయి. అవి వచ్చేసరికి half KG and 1 kg canisters. అమ్మున్నప్పుడు ఏంటంటే తను అక్కడ నుంచి తీసి కింద పెట్టాలి అని అంటే చేతులు వణుకుతూ ఉంటాయి కదా, పెద్దవాళ్ళకి ప్రాబ్లం కామన్, అందుకని చెప్పి కౌంటర్ మీద పెట్టాను. ఇప్పుడు అమ్మ విజయవాడ వెళ్ళింది కదా, ఇంకా యాజ్ ఈజ్గా దాని ప్లేస్లో అది పెట్టేశాను.
ఆఫ్టర్నూన్ 3:30కి యూజువల్గా అయితే సిద్ధు స్కూల్ నుంచి వస్తాడు. నేను ఆ టైంలో చాలా బిజీగా ఉంటా. తను వచ్చిన తర్వాత స్నాక్ ప్రిపేర్ చేయటం అని, లేదా తనకు కావాల్సినవి ఏమైనా చూడటం, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడేమో కూర్చొని ఏదో వెబ్ సిరీస్ చూద్దాము అని అంటే ఒక్కటి కూడా బాగోట్లా. ఇంతకుముందు the middle అని చెప్పి ఒక అమెరికన్ వెబ్ సిరీస్ ఉండేది పాతది. నేను సిద్ధు కలిసి హాలిడేస్లో డెఫినెట్గా చూసేవాళ్ళము. అది ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ నుండి రిమూవ్ చేసేసారు ఎందుకో మరి. ఇవాళ అసలు కుక్ చేయలేదని చెప్పాను కదా, సో అందుకని డిన్నర్ కూడా బయట చేసేద్దాంలే అని మా ఇంటి దగ్గర Kfc ఉంటే అక్కడికి వచ్చేసాము. వెజీ బర్గర్ తీసుకున్నాం, దాంతోపాటు ఫ్రైస్ కూడా తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఎప్పుడైనా సరే ఇట్లాంటి ఫ్రాంచైజీలకు మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు చల్లటి ఫుడ్, కోల్డ్ ఫుడ్ మీకు సర్వ్ చేసినట్లయితే అది రిటర్న్ ఇచ్చేసేయండి, వాళ్ళు వేడివేడిగా మళ్ళీ ఇస్తారు. ఫాస్ట్ ఫుడ్ ఐడియానే అది, లైక్ వేడిగా ఇన్స్టెంట్గా ఇవ్వాలన్నమాట. మాకు ఫ్రైస్ చల్లగా ఉన్నాయి అండ్ బర్గర్లోనేమో లెటస్ లేదు. సో రెండు కూడా నేను ఆ కన్సర్న్స్ రేస్ చేశాను వాళ్ళ దగ్గర. ఫ్రైస్ ఏమో రిటర్న్ తీసుకొని నాకు వేడివేడిగా మళ్ళీ తెచ్చిచ్చారు. అండ్ ఇంకొకటి లైక్ బర్గర్ కూడా విత్ లెటస్ ఇచ్చారు, కానీ నేనైతే రిజెక్ట్ చేశాను, నాకు వద్దండి, ఇంట్లో ఎవరు లేరు తినటానికి అండ్ మేము ఆల్రెడీ తినేసాం కదా అంటే, లేదు లేదు మేము కాంపెన్సేట్ చేయాల్సిందే అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. సో ఇచ్చారు కాబట్టి ఇంకా ఏం చేయాలో తెలియక బయటకు వచ్చిన తర్వాత రోడ్ సైడ్ పెట్టేసి స్ట్రీట్ డాగ్స్ తినేసినాయి అనమాట. అమ్మ ఏం చేస్తుందంటే కొన్ని శారీస్ ఇక్కడ పెట్టుకొని వెళ్తుంది, కొన్ని కాదులేండి ఒక 2-3 ఉంచుకుంటుంది ఇక్కడ. శారీ పెట్టికోట్, బ్లౌజెస్ అవి అట్లా ఊరికే స్పేర్ ఉంచుకుంటుంది అనమాట. సో నేనేం చేస్తానంటే అవి నాకే <laughs> అలమర సరిపోదు కదా, అందుకని ఇట్లాగా బాస్కెట్స్ కింద పెట్టేస్తూ ఉంటాను. సో that నాకు ప్లేస్ సేవ్ అవుతుంది అండ్ చక్కగా ఒక పక్కన ఉంటాయి అవి. కవర్లో పెట్టేసి నేను ఏదైనా పైన యాటిక్ మీద అలా పెట్టాను అనుకోండి, అది సూట్ కేసు తీసేటప్పుడు, బ్యాగ్స్ తీసేటప్పుడు వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. సో అందుకని చెప్పి ఇట్లాగా బాస్కెట్స్ కింద పెడుతూ ఉంటాను. అండ్ ఈ లైట్స్ గురించి చెప్పాలి, ఇది ఆల్రెడీ మీరు చాలామంది చూసే ఉంటారు. మోషన్ సెన్సర్ లైట్స్ అనమాట. మనకి చాలా యూజ్ అవుతాయి. మెయిన్గా ఇప్పుడు సమ్మర్ కదా, పవర్ కట్స్ అవి ఉంటాయి కదా నైట్ టైము. సో ఈ బ్రాండ్ వద్దులేండి, ఇదంతా బాగాలేదు, ఎఫిషియెంట్గా లేదు ఈ లైట్. కొంచెం మీరు రీసెర్చ్ చేసి మంచి ఎల్ఈడీస్ లైక్ వైర్లెస్ ఉంటాయి కదా మనకి, రీఛార్జబుల్, అవి తీసుకోండి, బాగుంటాయి. బాటిల్స్ అన్నీ కూడా కడిగేసి ఫిల్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ bottles actually next day use చేసుకుందాము అని చెప్పి ఫిల్ చేసేసి పెడుతున్నా. సమ్మర్లో ఇది అసలు సజెస్టబుల్ కాదండి, ఎందుకంటే ఓవర్ నైట్ అంతా కూడా బాటిల్స్ కదలకుండా ఒకటే ప్లేస్లో ఉంటాయి. అండ్ నైట్ అంతా కూడా కొద్దిగా వేడిగా ఉంటుంది కదా room.
So water borne bacteria grow అయ్యే ఛాన్స్ ఉంటుంది.
లైక్ ఓవర్ నైట్గా పెరిగే బ్యాక్టీరియా ఉంటుంది, 24 అవర్స్ తర్వాత పెరిగే బ్యాక్టీరియా ఉంటుంది. అందుకని నెక్స్ట్ డే మార్నింగ్ ఫిల్ చేసుకొని నైట్ కల్లా ఆ వాటర్ ఫినిష్ అయిపోయేటట్టు మనం ప్లాన్ చేసుకుంటే అసలు వాటర్ బార్న్ డిసీజెస్ అనేది సమ్మర్లో మనం అవాయిడ్ చేయొచ్చు.
నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఒక విషయం చెప్తాను. యాక్చువల్లీ ఈ నెయిల్ పాలిష్ వచ్చేసరికి కొద్దిగా మెస్సీ అయింది. లైక్ నెయిల్కి చుట్టూతా కూడా కొద్దిగా స్ప్రెడ్ అయిందనమాట. బాగా థిక్గా ఉంది కొద్దిగా. అండ్ రేపు మార్నింగ్ కొంచెం మనం గోరుతోటి తీసేస్తే వచ్చేస్తుందిలేండి, అప్పుడు నీట్గా ఉంటుంది ఇంకా. అండ్ నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, మీకు ఒక కిడ్డే ఉన్నారు కదా, సెకండ్ వాళ్ళకి ప్లాన్ చేసుకోలేదా మీరు అని. సో ఈ క్వశ్చన్ వచ్చేసరికి టోటలీ పర్సనల్ క్వశ్చన్ అండి. ఓన్లీ Wife అండ్ హస్బెండ్ కలిసి డిసైడ్ చేసుకొని వాళ్ళు ప్లాన్ చేసుకొని వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలాగే చేయాలి అని నేనైతే సజెస్ట్ చేస్తాను. పెద్దవాళ్ళు చెప్పేవి చక్కగా వినొచ్చు. అంటే లైక్ ఇద్దరు Wife అండ్ హస్బెండ్ ఇద్దరు పెద్దవాళ్ళ మాట వినేవాళ్ళైతే హ్యాపీగా వాళ్ళని ఫాలో అవ్వచ్చు. అదే మా డెసిషన్ మాదే, మేము ఒకటి అనుకున్నాము అని అనేవాళ్ళైతే మీరే డెసిషన్ తీసుకోండి, అది మీకే తెలుసు ఎంతవరకు హ్యాండిల్ చేసుకోగలము అని చెప్పి. చాలామంది ఏంటంటే నన్ను అడుగుతూ ఉన్నారనమాట, ఇట్లా సెకండ్ కిడ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అని. నాకైతే నేను ఆన్సర్ చేసే స్టేజ్లో లేను అని చెప్పి అనుకుంటాను. Because నా కేస్ డిఫరెంట్ ఉంటుంది, మీ కేస్ డిఫరెంట్ ఉంటుంది, థర్డ్ పర్సన్ వాళ్ళ కేస్ డిఫరెంట్ ఉంటుంది. సో నేను నా ఒపీనియన్ని మీ మీద రుద్దేశాను అనుకోండి, వేరే వాళ్ళకి నచ్చదు, మీకే నచ్చకపోవచ్చు. అండ్ రైట్ ఫ్రమ్ మార్నింగ్ మనం లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు కూడా Kids రెస్పాన్సిబిలిటీ మనం తీసుకుంటున్నామా, గ్రాండ్ పేరెంట్స్ చూస్తున్నారా, ఒక ఆయమ్మకు అప్పచెప్తున్నామా, డే కేర్లో పెడుతున్నామా, లేదా ఎవరన్నా సరే ఒక బేబీ సిట్టర్ని పెట్టుకుంటున్నామా, సంథింగ్ ఎవరో ఒకళ్ళు చూడాలి కదా. సో ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయండి. అందుకని ఏంటంటే మీ గురించి మీకే తెలుస్తుంది, మీరు ఎలా హ్యాండిల్ చేయగలరు అనేది Wife అండ్ హస్బెండ్ కూర్చొని మాట్లాడుకుంటే చాలా బెటర్ అని అనుకుంటున్నాను.
ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అండి పిల్లల గురించి. సో సెకండ్ కిడ్ అని అనుకుంటే థర్డ్ కిడ్ కూడా రావచ్చు ఒక్కొక్కసారి, మనం చెప్పలేము. గాడ్స్ గ్రేస్ అనమాట అంతా కూడా, మన చేతుల్లో అయితే ఏదీ లేదు. అండ్ కొంతమందికి అసలు పాపం పిల్లలే ఉండరనమాట. అందుకని మనం ఏదన్నా ఒక క్వశ్చన్ అడిగే ముందు ఒక్కసారి ఏంటంటే ఆలోచిద్దాము, అసలు మనం అడిగేది కరెక్టా కాదా, వాళ్ళ పర్సనల్ క్వశ్చన్ కదా అని. కానీ మీరు నన్ను అడిగినా పర్వాలా, నేను ఆన్సర్ చేస్తాను, because నేను సోషల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాను కాబట్టి. అండ్ మేము ఎందుకు వద్దనుకున్నాము సెకండ్ వాళ్ళని కూడా తప్పకుండా షేర్ చేస్తాం. సో ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time.